నమస్తే, welcome to VS99 NEWS. Medchal జిల్లా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కులగణన సర్వేలో ప్రతి ఒక్కరూ వివరాలను నమోదు చేసుకోవాలని రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యులు బాలలక్ష్మి అన్నారు. శనివారం జవహర్ నగర్ మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో వార్డు ఆఫీసర్లు, స్థానిక నాయకులకు, ప్రజలకు కులగణన సర్వే గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ కులగణన సర్వే గురించి ప్రజలు ఎవరూ ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని ఆమె సూచించారు. ఈ సర్వే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అనేక సంక్షేమ పథకాలు, కులాల కులగణనకు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందించాలనే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని అన్నారు. అంతేకాకుండా హైదరాబాద్ నగర పరిధిలో చాలా మంది కులగణన సర్వేలో పేర్లు నమోదు చేసుకోవడం లేదని తమ దృష్టికొచ్చిందని తెలిపారు. అలాంటి ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టామని చెప్పారు. అంతేకాకుండా ఈ సర్వే రాజకీయాల్లో కూడా ఉపయోగపడుతుందని, సుప్రీంకోర్టు నిబంధనల ప్రకారం రాజకీయంగా ఏ కులం వెనుకబడి ఉందని తెలుసుకుని ఆ కులానికి సంబంధించి రాజకీయాల్లోకి ముందడుగు వేయడానికి ఎంతో ఉపయోగపడుతుందని ఆమె వివరించారు.
మీ వివరాలు ఇవ్వండి, నోట్ చేసుకోండి. కమిషనర్ గారు వీళ్ళకి ఆ వివరాలు ఏమైనా ఉంటే చూసి ఆ రేషన్ కార్డు కానీ ఇతరత్ర ఏమున్నా కూడా వాళ్ళకి చూడండి.
కులగణన సర్వే గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని సర్వే చేయడం జరిగింది. సర్వే చేసిన తర్వాత కూడా కొన్ని చోట్లలో ఇంకా కొంత మీకు సర్వే గ్యాప్స్ ఉన్నాయి అన్నది ప్రభుత్వం నోటీస్కి రావడం వల్ల మళ్ళీ ఈ నెల 16లో రిజిస్టర్ చేసుకోమంటున్నారు. కాబట్టి వాళ్ళు చేసుకుంటే మనం దాన్ని చూసి సర్వే చేద్దామన్న ఆలోచనలో మనము ఉండుంటాము. బట్ ఇప్పుడు మేడం వచ్చేసిన మేడం కానీ బీసీ కమిషన్ చైర్మన్ గారు, ఆ మెంబర్స్ వీళ్ళందరూ కూడా ఆలోచించింది ఏంటి అంటే ఇటువంటి గ్యాప్స్ ఏదైతే ఉన్నాయో కొంత ఇప్పుడు మీరు చెప్పారు కొంతమంది ఇక్కడ డోర్ లాక్స్ ఎక్కువ కనపడుతున్నాయి. వేరే మున్సిపాలిటీలలో కార్పొరేషన్లలో చూసినప్పుడు ఏంటి అంటే not interested persons కూడా చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. అది ఎందుకు అని అంటే వేరియస్ రీజన్స్ ఉండొచ్చు. అక్కడ వాళ్ళకి అవగాహన లేకపోవడం కొంత, లేకపోతే ఎందుకు ఇవ్వాలి అన్న ఆలోచనతోటి ఇట్లాంటివి ఉంటాయి. కాబట్టి వాళ్ళకి అవగాహన కల్పించడానికి కమిషన్ సభ్యులు అందరూ కూడా ప్రతిరోజు తిరుగుతున్నారు. మీరు వివిధ దినపత్రికలలో రోజు చూస్తుంటారు. కమిషన్ చైర్మన్ గారు కానీ మెంబర్స్ కానీ ఆ విధంగా రోజు తిరుగుతున్నారు. అందులో భాగంగానే మేడం గారు ఇప్పుడు గత 5 రోజుల నుంచి మన మేడ్చల్ జిల్లాకు సంబంధించిన మున్సిపాలిటీలన్నీ కూడా ఘట్కేసర్, పీర్జాదిగూడ, పోచారం, ఇప్పుడే జస్ట్ నాగారం ఇవన్నీ కూడా మనం తిరుగుతూ అక్కడ అవేర్నెస్ కల్పించడానికే రావడం జరిగింది. ఆ దాంట్లో భాగంగా మీకు ఏంటి అంటే మీరు ఏమైనా సమస్యలు ఎదుర్కొంటున్నారా, ఏదైనా మనము సజెస్ట్ చేస్తే ఇంకా సర్వే బాగా చేయడానికి అవకాశం ఉంటుంది అన్న ఆలోచనతోటి మేడం గారు రావడం జరిగింది. ఇప్పుడు ఏదైతే వాటిలో కానీ లేదా టోల్ ఫ్రీ నెంబర్ ద్వారా కానీ అట్లా
పెట్టినప్పుడు బీసీ కమిషన్గా మేము కొన్ని అబ్జర్వ్ చేశాం. కొంతమంది అంటే మేము కమిషన్లో ఉన్నాం కాబట్టి పొలిటికల్ కామెంట్స్ మేము చేయము. బట్ మాకు మేము చేసుకున్న అనాలిసిస్లో మా నోటీస్లోకి వచ్చిన అంశాలను మేము ముందు పెడుతున్నాం. కొంత ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ఇతరులు కావచ్చు, ప్రజల్ని కొంత అపోహలకి గురి చేయడం, స్వతహాగా ప్రజలు కూడా తమకు తాముగా అపోహలకు లోనవ్వడం. అంటే మాకు ఇది ఇస్తే మాకు ఇందిరమ్మ ఇల్లు రాదు, ఇది ఇస్తే మాకు రైతు భరోసా రాదు, ఈ డీటెయిల్స్ ఇస్తే మాకు రుణమాఫీ కాదు, మా రేషన్ కార్డు పోతుంది, మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి భయపడ్డ పరిస్థితులు ఉన్నాయి. పదే పదే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, బీసీ వెల్ఫేర్ మన బీసీ శాఖ పొన్నం ప్రభాకర్ అన్న కావచ్చు, ఉత్తమ్ సార్ కావచ్చు, ఇట్లాంటి మంత్రులందరూ కూడా, మాలాంటి బీసీ కమిషన్ చైర్మన్, మెంబర్స్ మేమందరం కూడా, ఆఫీసర్స్ కూడా ఎంత అవేర్నెస్ ఇచ్చినా ప్రజలు ఎక్కడో కూడా మిస్గైడ్ అయ్యారు. వాళ్ళు మిస్గైడ్ అయిపోయి వాళ్ళకు వాళ్ళుగా భయపడ్డారు అసలు ఇవ్వడానికి. కొంతమంది అయితే వాళ్ళకున్న కోపాన్ని అంతా కూడా మన ఎన్యూమరేటర్స్ మీద చూపించేసారు, ముఖం మీద చూపించేసారు. వాళ్ళ డోర్లు వేసేయటం, వాళ్ళకి మేము డేటా ఇయ్యమని చెప్పడం, గవర్నమెంట్ నుంచి మాకేం రానప్పుడు మాకేం అవసరం అనడం, ఇలాంటి అంశాలన్నీ కూడా మా పరిగణలోకి వచ్చాయి. కాబట్టి ఇట్లా వాళ్ళు మిస్గైడ్ అవ్వడం ఒక ఎత్తు అయితే, కొంత అవగాహన రాహిత్యంతో ఇయ్యని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. సో ఇప్పుడు మనం సమగ్రంగా ప్రభుత్వం సేకరించేటువంటి క్రమంలో సమగ్రంగా సమాచారం రాలేదు కాబట్టి రెండవ దఫా 16 నుంచి 28 వరకు తీసుకుంటుంది డేటా. ఇప్పుడు మన గురుతర బాధ్యత ఏంది? మీరు ఇప్పుడు మేము కమిషన్లో ఉన్నాము, మీరు ప్రభుత్వంలో ఉన్నారు. ప్రభుత్వం నుంచి ఉన్నటువంటి వ్యక్తులుగా ఇక్కడి వైపు పాలకపక్షంగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ప్రజా సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇది మీరు ప్రెస్కి కూడా ఇవ్వండి మేడం, మా వాయిస్గా మేము ఇచ్చింది. మేము ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశంలో ప్రధానంగా మేము చెప్పదలుచుకున్న దాంట్లో ముఖ్యమైన అంశాలు చెప్తాము. మేము ఒక రిక్వెస్ట్ ఏం చేసినామంటే, ప్రభుత్వ అధికారులు తమ తమ విధి నిర్వహణ చేస్తూ ఉన్నప్పటికీ కూడా, ఇందాక శ్రీకాంత్ ఒక మాట అన్నాడు, ఆ అంశాన్ని నేను ఇప్పుడు అన్ని మున్సిపాలిటీలలో చెప్పుకుంటూ వస్తున్నాం. ఇదే అంశాన్ని 10 జిల్లాల్లో, అంటే ఉమ్మడి 10 జిల్లాల్లో పబ్లిక్ హియరింగ్స్లో మేము వెళ్ళినప్పుడు, సర్వే కొనసాగుతున్నప్పుడు కూడా మేము చెప్పాము. ఏంటంటే గవర్నమెంట్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ ఫీల్డ్లోకి వెళ్ళిపోతుంది, ఎన్యూమరేటర్స్ని సూపర్వైజర్స్ని పెట్టుకొని ముందుకు వెళ్ళిపోతుంది. కానీ లోకల్లో ఉన్నటువంటి నాయకుల సపోర్ట్ తీసుకుంటే ఏమవుతుందంటే డేటా సేకరించడం అనేది కాస్త ఈజీ అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే, ఒక కాలనీకి వెళ్ళినప్పుడు ఆ కాలనీకి సంబంధించిన నాయకుడు ఉంటే ఆ ఇంట్లో ఉన్న అతని పేరు, అతని కులము, అతని విధి విధానాలన్నీ కూడా మనకు తెలుస్తాయి. తెలిసినప్పుడు డేటా సేకరించడంలో వాళ్ళు కూడా మనతో పాటు ఉన్నప్పుడు వాళ్ళ సహకారం మనం తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే, ఆ కన్సర్న్ పర్సన్, ఆ హౌస్ హోల్డ్ వ్యక్తి ఎవరైతే ఉంటాడో ఆయన ఇవ్వడానికి సుముఖత చూపించకపోయినా, అరే స్థానికంగా ఉన్న నాయకులు మా వాళ్ళు వచ్చారు కదా మా దగ్గరికి, వీళ్ళేదో చెప్తున్నారు కదా అంటే కొంత ఒక సుముఖత వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది. అరే మేము ఇవ్వకపోతే మేము లాస్ అవుతామేమో, మేము ప్రభుత్వ లెక్కల్లో లేకుండా పోతామేమో అనేటువంటి ఒక అవగాహన కలుగుతుంది వాళ్ళకి. అధికారులు వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే కోపమంతా మీ మీద తీస్తారు. ఆఫ్ కోర్స్ స్థానిక నాయకుల మీద కూడా తీస్తారు, కౌన్సిలర్స్ ఉన్నా, సర్పంచులు ఉన్నా, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు ఉన్నా. మేము కమిషన్ మేము పోతే ఇందాక నాగారం మున్సిపాలిటీ పోతే ఆయన గట్టి గట్టిగా అరిచేశాడు మా పైన, మేము ఎందుకు ఇవ్వాలి ప్రభుత్వం నుంచి, మాకేం వస్తుంది అని చెప్పేసి. ఏం వస్తుంది ఏం పోతుంది అని ఆలోచించడం కాదు, రెస్పాన్సిబుల్ సిటిజన్గా తెలంగాణ బిడ్డలుగా మనం లెక్కల్లో ఉండాలి. ఫస్ట్ ప్రథమంగా ఉండాల్సింది లెక్కల్లో. అటువంటి లెక్కలు మీరు సేకరించే క్రమంలో వీళ్ళ నుంచి సహకారం వ్యక్తిగతంగా తీసుకున్నా బాగుండేది. అంటే ప్రభుత్వం అధికారికంగా అనౌన్స్ చేయకపోయినా కూడా, అంటే మీన్స్ ప్రభుత్వము ప్లానింగ్ డిపార్ట్మెంటు మీరు వెళ్ళి లోకల్ లీడర్ సపోర్ట్ తీసుకోండి అని చెప్పలేదు మీకు, మీ నుంచి వాళ్ళకి సమాచారం కూడా వెళ్ళలేదు. కానీ ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గము, బీసీ కమిషను, ఎస్సీ ఎస్టీ డిపార్ట్మెంట్లు అందరం కూడా ఎవరికి వాళ్ళం వ్యక్తిగతంగా అందరూ ఇన్వాల్వ్ అవ్వండి, అధికారులకు సహకరించండి, ఎన్యూమరేటర్కి సహకరించండి అనే విషయంగా కూడా మనం చెప్పడం జరిగింది. సో స్వచ్ఛందంగా నాయకులు ముందుకు రావాలి. ఇప్పుడు నేను చెప్పాలనుకున్న ప్రధాన అంశాల్లో మీకు కలెక్టర్ నుంచి ఉన్న ఆదేశాలు ఒకటి టోల్ ఫ్రీ, రెండు ఆన్లైన్, మూడోది మన కౌంటర్కి వచ్చి నమోదు చేసుకోవడం. మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ఇలా అయితే నాకు 15 మందే ఉన్నారు ఇక్కడ not interested. అంటే మేము కాన్సన్ట్రేట్ చేస్తుంది not interested door lock. Door లాక్లో ఉన్న ఇష్యూస్ ఇప్పుడు మీరు చెప్తారు కాబట్టి దీని మీద ఇంకేమన్నా.